సబ్ రిజిస్ట్రార్ వెంటనే జీపీ చేసిన జీపీని రద్దు చేయాలి. జీపీని రద్దు చేయాలి. జీపీని రద్దు చేయాలి. జీపీని రద్దు చేయాలి. అందుకు సంబంధించిన కారకులని శిక్షించాలి. అందుకు సంబంధించిన కారకులని రద్దు చేయాలి సార్. మేము కదలం పెట్టుంటే రద్దు చేస్తేనే పోతాం మేము. ఇక్కడ నుంచి పిలిపించి రద్దు చేయండి మమ్మల్ని.
వాడు రాసినాడు, వాడిని అరెస్ట్ చేయాలా?
అవును సార్, చేసినారు మీరు. పొద్దున్న చేసినారంటే మాకు రావాలా రద్దు చేయాలా?
వాడు అరెస్ట్ చేయాలి, రాసినాడు చెప్పుతో కొట్టాలా వాడిని.
మరి
వ్యభిచారం చేసిన నా కొడుకులు మందా చేసుకుని వ్యభిచారం చేస్తున్న రాసిన వాడిని చెప్తా కొట్టాలా?
ఎట్లా చేస్తారు సార్? ఎవరిదంతా కాదంటారు, మొత్తం రిజిస్ట్రేషన్ చేపించేసుకుంటారు సార్.
అట్లా నా కొడుకులు తీసుకోకండి.
అట్లా అవుతుంది సార్?
ఏం చేశారు?
వచ్చినందుకు ధన్యవాదాలు. నేను సూర్సింగ్పల్లె గ్రామవాసిని. నా పేరు సూర్యనారాయణ. నేను ఉద్యోగరీత్యా వేరే ఊర్లో ఉద్యోగం చేస్తూ ఉంటాను. నేను నిన్నటి దినం నాకు ఇట్లా మా సర్వే నెంబర్లు భూమి చట్నేపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న సర్వే నెంబర్లు దొంగ జీపీ చేసుకొని ఇట్లా జీపీ చేసుకొని వాళ్ళు ఎంఆర్ ఆఫీస్లోన పాస్బుక్లకి అప్లై చేసుకొని దొంగ పాస్బుక్లు తీసుకొని భూమి ఆక్రమించుకుందామని చేస్తున్నారు. వాళ్ళు అన్యాక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చట్నేపల్లి గ్రామవాసులు. వాళ్ళు ముప్పగోని ఎల్లప్పగౌడు, ముప్పగోని లేటు ముప్పగోని శ్రీనివాసులు గారి కుమారులు అయినటువంటి 5 మంది, ముప్పగోని ఎల్లప్పగౌడు, రామ్మూర్తి, రాజేంద్ర ప్రసాద్ తదితరులు, కృష్ణమూర్తి మరియు తదితరులు, కృష్ణమూర్తి తదితరులు, ఎల్లప్పగౌడు తదితరులు భూమిని ఆక్రమించుకొని దగ్గర దగ్గర 8 సర్వే నెంబర్లోన మా సర్వే నెంబర్ వచ్చి 215 B, 216 C1, total 2 ఎకరాల 57 సెంట్లు భూమి మాకు సంబంధించింది. అలాగే అదే పక్కన ఉన్నటువంటి రైతులు 212 సిలోన 212 C 1, ఇంకో సర్వే నెంబరు 216 D 1, 247 1, 148 C 1, 151, Dharmapuram పొలం వచ్చేసి అదొక 60 సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్లో భూమి అంతా ఎప్పుడో కొన్ని పూర్వకాలం ఆస్తి. ఇది పూర్వకాలం ఆస్తి, అప్పటి నుంచి గుర్తు రాలేదు వాళ్ళకి, ఇప్పుడు గుర్తొచ్చింది. ఆల్రెడీ వారాపట్టలు అన్నీ అయిపోయి వాళ్ళ పేరు మీద ఏదీ లేదు. మేము 1951లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అట్లనే ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళ డాక్యుమెంటేషన్ అన్ని సబ్మిట్ చేసి వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఉన్నారు. కానీ దౌర్జన్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ రైటర్ సత్యనారాయణ బాబు, ఆయన ఆయన ఇక్కడ ఇట్లా దానిలకి సహకరించి అట్లాంటి విషయాలలో జీపీలు చేపిస్తూ ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు భూములన్నీ చాలా ఇబ్బంది పెడుతూ, చాలా ఇబ్బంది పెడుతున్నారు మాకు. దానికి మేము ఖండిస్తున్నాము.
మొత్తం ఎన్ని ఎకరాలనా?
మొత్తం కలిసి ఇంచుమించు 25 నుంచి 35 ఎకరాలు ఉంటుంది అది. 25 నుంచి 35 ఎకరాలు ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ గారిని అడిగితే, నిన్న వచ్చి అడిగితే గిన సబ్ రిజిస్ట్రార్ గారు, మేము వాళ్ళు డాక్యుమెంట్ నకలు తర్వాత ఇస్తాము, నకలు తర్వాత, అది వాళ్ళు లింక్ డాక్యుమెంట్ తర్వాత ఇస్తాము, ఏదో ఒక పేపర్ ఇచ్చారు. వాళ్ళు ఇంత ఈ సర్వే నెంబర్లో మా భూమి ఉందని చెప్తే వాళ్ళు చేసేసాం, వాళ్ళు ఇస్తామన్నారు, పొరపాటు జరిగింది అనేసి ఇప్పుడు మీ ముందర కూడా సబ్ రిజిస్ట్రార్ గారు ఒప్పుకోవడం జరిగింది. అదే విషయం నేను కూడా ఇప్పుడు చెప్తున్నాను. సబ్ రిజిస్ట్రార్ నేను వచ్చి అడిగినప్పుడు, నేను సాయి అని, ఇతను కూడా రైతు సాయి, రిటైర్డ్ ఎంప్లాయ్ సాయి.
సార్, సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరూ ఒకటేసారి అయిపోతుంది. అది చెప్పండి సార్.
రిజిస్టర్ చేసింది వాస్తవం. నేను లింక్ డాక్యుమెంట్ అడిగితే లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పినాడు. అదే పూర్వవాసి అని అన్నాడు. నేను మళ్ళీ వీళ్ళు చెప్తే లింక్ డాక్యుమెంట్ అని తెచ్చినారు. అవి తీసుకొచ్చిన పరిశీలించి నేను చేస్తాను, నాకు టైం ఇవ్వమని చెప్పినాను. ఓ 2-3 రోజులు. ఓ ఈ రోజే చేయమంటే నేను పిలిపించిన, పార్టీ 12 గంటలకు వస్తా అన్నాడు. పిలిపించిన వాళ్ళతో తీసుకొని వీళ్ళతో తీసుకొని అది కరెక్ట్ ఉంటే దాని ప్రకారం రద్దు చేస్తాను.
మీరు జీపీ చేసేసారంట కదా?
జీపీ చేసినాను, లేదని లేదు. ఆ లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పి చేసినాడు.
మీరు లింక్ డాక్యుమెంట్ చూసిన తర్వాతనే కదా జీపీ చేసేది.
చేసేది.
మీరు అట్లా కాకుండా మీరు జీపీ ఎట్లా చేశారు?
అదే పూర్వవాసి అని చెప్పినాడు అతను. పూర్వవాసి అని అంటున్నాడు.
ఏదన్నా కూడా డాక్యుమెంట్ చూసిన తర్వాతనే కదా సార్ చేసేది.
చూసిన తర్వాత చేసేది. లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పి అంటే చేసినాను. అది విచారిస్తాను. పిలిపి చెప్పిన 12 గంటలకు ఫోన్ చేసినాను. వాళ్ళు వస్తామన్నారు. వాళ్ళు వస్తే వాళ్ళతో తీసుకొని వీళ్ళతో రిపోర్ట్ తీసుకొని నేను నాకు టైం ఇస్తే 4-5 రోజులు నేను చేసేస్తాను. ఇది కాకుంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి ఎట్లా విధంగా తీసుకుంటాను. నేను నాకేం బాధ ఉంది, నేను చేయాలనే ఉంది. పిలిపించి కంప్లైంట్ ఇచ్చి పిలిపించి చేపిస్తాను నా వర్షం. అదే నా బాధ. చెప్తున్నాను. వాళ్ళు నన్ను ఎట్లా చేసినావంటే అది మిస్టేక్ ఓవర్ పోయింది, నేనే కాదన్నా. అది ఉందని అడిగినాను, అట్లా అది అయిందన్న. అది.
మొత్తం ఎన్ని ఎకరాలు చేసినారు సార్?
అది ఉంది, నా పత్రం ఉంది, దాంట్లో ఉంది. ఆ డాక్యుమెంట్ తీసి చూసి చెప్తాను.
రైట్.